హలో హాయ్ అండి, welcome to Bhaskar cookings. ఈరోజు మన వీళ్ళు వచ్చేసి పెరుగు చట్నీ అన్నట్టు. పెరుగు చట్నీ ఈ విధంగా చేసుకుంటే పెరుగు తిన్న వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా చేసుకుంటే ఎలా చేయాలో తెలుసుకుందామండి. పెరుగు చట్నీ ముందుగా మనం ఒక బౌల్లో మనం ఒక పెరుగు పెరుగు ప్యాకెట్ వేసుకుందాము. పెరుగు పెట్టేసుకున్నాక పెరుగు మనకు గడ్డలు గడ్డలు ఉంటుంది కాబట్టి మంచిగా స్మూత్ చేసుకొని మంచిగా లూజ్ చేసుకుందాం అండి. పెరుగు మంచిగా లూజ్ చేసుకుందాం. తర్వాత మనం ఆ పెరుగు తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇలా విధంగా సాల్ట్ వేసుకొని మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకుందాము. అలా మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకున్న తర్వాత మనము తాలింపుకు ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నాం కదా, ప్యాన్ పెట్టేసిన తర్వాత మనం ఒక టూ హాఫ్ అంటే రెండున్నర స్పూన్లు ఆయిల్ పోసుకుందామండి. రెండు స్పూన్లు ఆయిల్ పోసుకున్న తర్వాత మనం దాంట్లో కొంచెం ఆవాలు వేసుకుందాం. మనం పెరుగు చట్నీకి పెద్ద అవసరం ఏమి ఉండదు. ఆయిల్ కొంచెం ఆవాలు వేసుకున్నాం కదా, ఆవాలు అయిపోయిన తర్వాత కొంచెం గార్లిక్ ముక్కలు కావాలి, జింజర్ ముక్కలు జింజర్ ముక్కలు కొన్ని వేసుకున్న తర్వాత అదే మనము జీ జీరా కూడా కొంచెం వేసుకుందామండి. జీరా వేసుకుని ఫ్రై అయిన తర్వాత మనము కొంచెం కరివేపాకు, అలాగే మళ్ళీ ఎండుమిర్చి వేసుకుని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనకు కప్పు క్యారెట్ ముక్కలు, చిన్న చిన్న ముక్కలు, మరి ఒక కప్పు ఈ పెరుగు చట్నీతో ఈ క్యారెట్ ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇలా ఈ క్యారెట్ చిన్న చిన్న ముక్కలు వేసుకున్నాం కదా, వేసుకుని మంచిగా క్యారెట్ని ఒక టూ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకుందాం. మనకు మరీ ఎక్కువ ఫ్రై చేసిన అవసరం లేదు. తర్వాత అలా లైట్ కొంచెం పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇది మనకి ఇంతవరకు ఇది ఫ్రై చేసుకొని మనం పెరుగు దాంట్లో వేసుకుంటే అయిపోతుంది. మంచిగా ఫ్రై చేసుకొని మనం ముందు కలిపెట్టుకున్నాం కదా పెరుగు, ఉప్పు వేసుకొని ఇది మన ఫ్రై అయిపోయిందండి. మనకు మనం దీన్ని తీసుకెళ్ళి మనం ముందుగా కలిపెట్టుకున్న పెరుగు దీంట్లో దీంట్లో వేసుకుందామండి. ఇంతటితో మన ఈ పెరుగు చట్నీ పిల్లలు కూడా తినొచ్చు, అంటే స్పైసీ ఎక్కువ లేకుండా కారం లేకుండా ఇది పిల్లలు కూడా తినొచ్చు. మనకు స్పైసీ కావాలంటే ఇంకా చెప్తాను, వీడియో మొత్తం చూడండి. ఈ విధంగా మొత్తం మనము తాలింపు కదా, తడక తాలింపు వేసినాం కదా, తర్వాత దాన్ని మంచిగా కలుపుకుందాము.
ఈ విధంగా మంచిగా కలుపుకున్నాం కదా. మనకు చూడండి, పెరుగు చట్నీ, పెరుగు తడక, పెరుగు తాలింపు. ఈ ఎండాకాలంలో మనం ఇలాంటివి పెరుగు తింటే మనకు చాలా కూల్ వస్తుంది. మనం నైట్ నైట్ కానీ ఈ పెరుగుతో అన్నం తిని పనుకుంటే మనకు నిద్ర కూడా మంచిగా వస్తుంది. ఇది మన చిన్నపిల్లలకు, స్పైసీ తిన్న వాళ్ళకి ఇది. మనకు స్పైసీ కావాలనుకుంటే మనం ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ పోసుకొని కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, ఈ విధంగా కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని, నాకు స్పైసీ కావాలనుకుంటే, స్పైసీ వద్దు, మరి ఎక్కువ స్పైసీ ఉండదు, నార్మల్ స్పైస్ ఉంటుంది. మనకు స్పైసీ వద్దంటే ఫస్ట్ వేసిందే అయిపోతుంది. స్పైసీ కావాలంటే మనం కొన్ని పచ్చి ముక్కలు వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. మనకు కొంచెం స్పైసీ యాడ్ అవుతుంది. ఇదండి ఈ ఈ చట్నీతోటి కానీ ఈ కర్డ్తో మనము తింటే మనకు ఎంత బాగుంటుంది. ముందు ఈ సమ్మర్లో తింటే మంచిది. సమ్మర్లో.